ఈరోజు భారీ వర్షాల వల్ల ఉత్తర తెలంగాణ ప్రాంతంలో మరి కామారెడ్డి, మెదక్, సిరిసిల్ల, నిజామాబాద్ ఇదంతా కూడా రాజన్న సిరిసిల్ల, ఈ ఉత్తర తెలంగాణ ప్రాంతం అంతా కూడా భారీ వర్షాలకి రోడ్లు, విద్యుత్ స్తంభాలు, చెరువులు, కుంటలు, అట్లాగే రైతుల పంట పొలాలు ఇటీవల కాలంలో కురిసినటువంటి భారీ వర్షాలకు దెబ్బతిన్న పంటలకు, నష్టపోయిన ఆస్తులకు కేంద్ర ప్రభుత్వం 20,000 కోట్ల రూపాయల్ని మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బాధిత ప్రజలకి విడుదల చేయాలని చెప్పేసి బహుజన లెఫ్ట్ పార్టీ రాష్ట్ర కమిటీ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉంది. ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వం మాత్రమే ఆదుకోవాలంటే ఆర్థిక పరిస్థితి సరిపోదు కాబట్టి ముఖ్యంగా ఉత్తర తెలంగాణ ప్రాంతం అంతా కూడా మరి నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్, మెదక్ ఈ 4 జిల్లాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీలు ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఎమ్మెల్యేలు కూడా ఈ ప్రాంతంలోనే మరి ప్రజాప్రతినిధులుగా భారతీయ జనతా పార్టీకి ఉన్నారు కాబట్టి వారి పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు మరి భారత ప్రధానమంత్రి గౌరవనీయులు మోడీ గారికి ఈ పంట నష్టం మీద ప్రత్యేకంగా వారి పార్టీ ద్వారా చెప్పాలి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఈ నష్ట వివరాలన్నీ కూడా కేంద్ర ప్రభుత్వానికి చెప్పడానికి వెళ్తుంది కాబట్టి తక్షణమే ఆర్థిక సాయాన్ని అందించాలని చెప్పేసి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా పంట నష్టపోయిన వారికి పంటతో పాటు ఆ పొలాలు, పొలం గెట్లు, తర్వాత అవన్నీ కూడా వర్షాల ద్వారా మొత్తము మరి మట్టి ఇసుక పెట్టినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దానికి కూడా ఎకరాన మరి 50,000 రూపాయలు ఆ నష్టపోయిన ఏవైతే పంట పొలాల్లో మట్టి దానికి సంబంధించిన నష్టపోయిందో దాన్ని అంతటికి కూడా ఇచ్చి అది డెవలప్మెంట్ చేయడానికి 50,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ఇవాళ ఆస్తులు, ఇండ్లు కూలిపోయి తర్వాత వాహనాలు, రకరకాల ఆస్తులు నష్టపోయిన వారందరికీ కూడా మరి నష్టపరిహారం వారి ఆస్తికి మార్కెట్ వాల్యూ ప్రకారం ప్రభుత్వం చెల్లించాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.